నమస్తే, MTV telugu digital media. ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పైన రాయి దాడి దేశవ్యాప్తంగానే కాకుండా అనేక ప్రాంతాల్లో, అనేక రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. ఈ కేసుకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ పోలీస్ యంత్రాంగం చాలా పకడ్బందీగా ఎవరు ఈ దాడికి పాల్పడింది, ఎవరు, ఏ ప్రాంతానికి చెందినవారు, ఎక్కడ వారు, వారిని పూర్తిగా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు విచారణ వేగాన్ని పెంచారు. ఇప్పటికే నలుగురు వ్యక్తుల్ని ఎక్కడైతే మొన్న నైటు ఘటన జరిగిందో అక్కడ ఆ పరిసర ప్రాంతాల్లో, ఆ సెల్ టవర్ ప్రాంతాల్లో ఎవరైతే ఆ దరిదాపులు ఉన్నారో వారిని అనుమానితులుగా నలుగురిని అదుపులో తీసుకున్నట్టు సమాచారం. మరి ఈ నలుగురిలోనే చాలా కీలకమైన సమాచారాన్ని పోలీసులు సేకరిస్తున్నట్టుగా కూడా మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో ఎవరు దీనికి కారకులు, ఎవరు సూత్రధారి, ఎవరు పాత్రధారి, ఎవరు, ఎందుకు ఈ దాడికి పాల్పడాల్సిన పరిస్థితి వచ్చింది? వ్యూహాత్మకంగానేనా, యాదృచ్ఛికంగానా, లేదంటే ఆటకాయతనంగా చేసేదైతే అలా ప్లాన్డ్గా చేయడానికి అవకాశం ఉంది. ఎక్కడో మొత్తానికి దీనికి పెద్ద స్కెచ్చే నడిచిందని చెప్పి రకరకాల రాజకీయ విఘ్నులు కానీ రాజకీయ మేధావుల నుండి కూడా రకరకాల చర్చలు జరుగుతున్నాయి. ఏదేమైనా రాజకీయాల్లో హోందాతనం, ప్రజాస్వామ్యంలో ఎవరి స్వేచ్ఛను వినియోగించుకుంటారు తప్ప ఇలాంటి దాడులకు పాల్పడి పాల్పడి రాజకీయ లబ్ధి కోసం ప్రతిపక్షాలు రకరకాల వ్యూహాలు చేస్తుందని చెప్పి అధికార పక్షం ఇప్పటికే దాడి మొదలుపెట్టింది. ప్రతిపక్షాలు కూడా ఎక్కడా కూడా కనీస మర్యాదగా ఒక ముఖ్యమంత్రి పైన దాడి జరిగిన ఘటనపై కనీసం పార్టీ పక్కన పెట్టినా, రాజకీయాలు పక్కన పెట్టినా, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినా ముఖ్యమంత్రి పైన ఇలాంటి సంఘటన జరిగినప్పుడు కనీసం విచారం వ్యక్తం చేసి ఈ ఘటనని తీవ్రంగా ఖండిస్తున్నట్టు కూడా ఎక్కడా కూడా ప్రతిపక్ష పార్టీలు ఎక్కడ చెప్పకపోగా చంద్రబాబు గారు ఓ పక్క, పవన్ కళ్యాణ్ గారు ఓ పక్క రకరకాల వ్యాఖ్యలు చేస్తారు. ఒక రాయి కోసమే ఇంత అడవుడినా ఈ రాష్ట్రానికి రాయి తగిలినట్టు అంటారు పవన్ కళ్యాణ్ గారు.
చంద్రబాబు గారు అయితే ఇలాంటి రాళ్ళు చాలాసార్లు చూసాము, కాబట్టి ఇదంతా కేవ కావలం కేవలం కావాలని రాజకీయ డ్రామా అని చెప్పి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు అంటున్నారు. మరి సాక్షాత్తు ప్రధానమంత్రి గారు కూడా స్పందించి ముఖ్యమంత్రి గారు జరిగిన ఈ ఘటన చాలా బాధాకరం అంటూ ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ప్రధానమంత్రి గారు సాక్షాత్తు స్పందించారు. ఏపీలో ఉన్న ప్రతిపక్ష నాయకులు చంద్రబాబు గారు కానీ, అటు జనసేన కానీ, బీజేపీ కానీ వ్యంగ్యంగా స్పందించే పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం నలుగురు కీలక వ్యక్తుల్ని అదుపులో తీసుకున్న పోలీసులు ఈరోజు రేపు ఎవరు దీని అనుకున్న పాత్రదారులు, సూత్రధారులు ఎవరు, ఎందుకు ముఖ్యమంత్రి గారి మీద దాడి చేయించారు, ఏంటి రాజకీయ కుట్ర ఏంటో కుట్ర కోణాన్ని కూడా ఏపీ పోలీసులు రెండు రోజుల్లోనే బయట తీసే అవకాశం ఉంది. అప్పుడు అప్పుడే ప్రతిపక్షాలకి కొంత కన్ఫ్యూజన్ అయితే కనిపిస్తుందని చెప్పి అంటున్నారు. ఎక్కడ ఇది రాజకీయ కోణంతోనే జరిగింది తప్ప యాదృచ్ఛికంగా జరిగింది అయితే కాదు, ఇది ప్రతిపక్షాల కుట్ర అని చెప్పి అధికార పార్టీ అంటుంది. మరి ఆ కీలకంగా అదుపులో తీసుకున్న నలుగురిలో ఎవరు ఎలాంటి సమాచారం చెప్తారో, ఎవరు ఏ పాత్ర ఎవరి పాత్ర ఉంటుందో స్పష్టంగా తెలిసే అవకాశం ఉంది. ఏదేమైనా ఇలాంటి ఘటనలు జరగడం చాలా బాధాకరం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.